అందరికీ నమస్తే అండి. అధికారంలో ఉన్నాం అనే ధీమా కావచ్చు, కార్యకర్తలను ఎమ్మెల్యేలు సరిగ్గా పట్టించుకోవడం లేదు అనే అసంతృప్తి కావచ్చు, అరే కార్యకర్తల్లోకి వెళ్తే మళ్ళీ ఏమైనా పనులు అడుగుతారు, ఈ ఈ ఏడాదిలో జరిగిన తప్పులను ప్రశ్నిస్తారు అనే భయం కావచ్చు. సో పూర్తి స్థాయిలో సంక్షేమ పథకాలు అమలు చేయలేదు కదా, ఇంకా నెక్స్ట్ నాలుగేళ్ళు చూద్దాంలే, ఇప్పుడు అంత అర్జెంటుగా రాజకీయంగా వెళ్ళాల్సిన అవసరం లేదు కదా అనే ఓవర్ కాన్ఫిడెన్స్ కావచ్చు. రీజన్ ఏదైనా సరే మినీ మహానాడులు నియోజకవర్గ స్థాయిలో జరిగిన మినీ మహానాడులు దాదాపుగా తుస్సయ్యాయి, దాదాపుగా ఫ్లాప్ అయ్యాయి. అంటే మేబీ తెలుగుదేశం పార్టీ వాళ్ళ మనోభావాలు దెబ్బతింటే దెబ్బతినొచ్చేమో కానీ చాలా వరకు చాలా నియోజకవర్గాల్లో అదే జరిగింది. చాలా చోట్ల ఎమ్మెల్యేలు కూడా హాజరవ్వలేదంటే ఆశ్చర్యం ఆశ్చర్యపోతారేమో. చాలా నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే నియోజకవర్గ స్థాయి నాయకులు ఎమ్మెల్యేలు కూడా నియోజకవర్గ స్థాయి మినీ మహానాడులకు హాజరవ్వాలి, మీరు చేసుకోండి అని చెప్పి వదిలేశారు. కొన్ని చోట్ల జస్ట్ ఆ మీటింగ్ జరుగుతున్నప్పుడు అలా వచ్చి ఒక రెండు నిమిషాలు మాట్లాడి వెళ్ళిపోయారు. జస్ట్ అలా వచ్చి కనిపించి రెండు నిమిషాలు మాట్లాడి వెళ్ళిపోయారు, కార్యకర్తలకు కూడా అవకాశం ఇవ్వకుండా. కొన్ని చోట్ల కార్యకర్త సూసైడ్ అటెంప్ట్ జరిగింది చూశాం కదా అనంతపురంలో. కొన్ని చోట్ల ఎమ్మెల్యేలను కార్యకర్తలు నిలదీశారు. కొన్ని చోట్ల ఎమ్మెల్యేలే పార్టీ పట్ల ప్రభుత్వం పట్ల తిరుగుబాటు వ్యాఖ్యలు చేశారు. జగ్గంపేట ఎమ్మెల్యే గారు కావచ్చు అండ్ మాడుగుల ఎమ్మెల్యే గారు కావచ్చు, అలా తిరుగుబాటు వ్యాఖ్యలు కొంత అసంతృప్తి వ్యాఖ్యలు చేశారు. జగ్గయ్యపేటలో అయితే జస్ట్ వెళ్ళి అలా కనిపించి వెళ్ళిపోయారు ఎమ్మెల్యే గారు. ఇట్లా అంటే మాస్ ఇమేజ్ ఉన్న వాళ్ళు కూడా పార్టీకి కంచుకోటల్లా ఉన్న నియోజకవర్గాల్లో కూడా ఎందుకో మరి క్యాడర్కు మొహం చూపించలేకపోతున్నారేమో నాయకులు, క్యాడరు అండ్ ఎమ్మెల్యేలు ఎదురెదురు పడలేకపోతున్నారేమో అనిపించింది. ఈ మహా మినీ మహానాడులో జరిగిన తీరు చూస్తే నాకు దాదాపుగా మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో జరగాలి అని చెప్పారు. దాదాపుగా అన్ని చోట్ల జరిగాయి. అందులో సుమారుగా ఎనభై నుంచి ఎనభై ఐదు నియోజకవర్గాల్లో నియోజకవర్గ స్థాయి నాయకులు హాజరు అవ్వలేదు. హాజరైనా జస్ట్ తూతు మంత్రంగా వచ్చి వెళ్ళిపోయారు. అంటే ఇక్కడ క్యాడర్కి ఆ నియోజకవర్గ స్థాయి నాయకుడు అంటే ఎమ్మెల్యే లేదా ఇన్ఛార్జికి మొహం చెల్లడం లేదు అనేది ఈ మినీ మహానాడు ద్వారా మనకు అర్థమైంది. ఇక జిల్లా స్థాయి మహానాడు అంటారా, కొంతమంది వచ్చారు, కొంతమంది రాలేదు. అంటే పార్లమెంట్ స్థాయి మహానాడులో కొంతమంది వచ్చారు, మ్యాక్సిమం అవి బాగానే జరిగాయి. ఎందుకంటే జిల్లా స్థాయిలో కాబట్టి మరి వెళ్ళకపోతే పైనుంచి మానిటర్ చేస్తారు కదా, ఎవరెవరు వచ్చారు ఎవరెవరు రాలేదని అడుగుతారు కదా అక్కడ ఉన్న ఎంపీలకు కానీ పార్లమెంట్ ఇన్ఛార్జీలకు కానీ. సో అందుకని మళ్ళీ హాజరేసుకుంటే బెటర్లే అని చెప్పి కొంతమంది కనిపించి వెళ్ళిపోయారు అనమాట. సో ఇది మినీ మహానాడులో అయితే మాత్రం అంటే సాధారణంగా రాజకీయ పార్టీల పనితీరు కానీ కార్యకర్తల పనితీరు కానీ ఎలా ఉంటుందంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక కసి ఉంటుంది, ఐక్యత ఉంటుంది. ఖచ్చితంగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాళ్ళ మధ్య నాయకుల మధ్య విపరీతమైన ఫ్రెండ్షిప్ ఉంటుంది, బాండింగ్ ఉంటుంది, ఐక్యత ఉంటుంది. ప్లస్ కార్యకర్తల్లో కూడా కసి ఉంటుంది, కది ఖచ్చితంగా అధికారంలోకి రావాలి అనే ఆలోచన ఉంటుంది. ట్వంటీ ఫోర్ బై సెవెన్ అది తిరుగుతూ ఉంటుంది. అధికారంలోకి వచ్చేసిన తర్వాత కోరికలు ఉంటాయి, డిమాండ్లు ఉంటాయి, నాకు అది కావాలి ఇది కావాలనే ఆశలు ఉంటాయి. అవి నెరవేరినప్పుడు అసంతృప్తి, అసమ్మతి రూపంలో సందర్భం వచ్చిన ప్రతిసారి బయట బయట పెడుతుంటారు. సో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అదే దశలో ఉంది. కొన్ని చోట్ల మినీ మహానాడులు తుస్సుమండానికి కారణం అదే. సరే, మినీ మహానాడు ఎలాగైతేనేమి, మినీ మహానాడులు అనేవి మొదటి నుంచి లేవు. తెలుగుదేశం పార్టీ అంటే మహానాడే కీలకం. మినీ మహానాడులు ఈ మధ్య తీసుకొచ్చారు వాళ్ళు. మహానాడు అనేది వాళ్ళకి ప్రెస్టీజియస్. మహానాడు ఎక్కడో రాష్ట్రం మొత్తం మీద ఎక్కడో దగ్గర పెడతారు కాబట్టి అన్ని చోట్లకి అన్ని ప్రాంతాలకు చెందిన కార్యకర్తలు వెళ్ళలేరు కాబట్టి ఆ నియోజకవర్గ స్థాయిలో జరుపుకుంటే చాలు, కార్యకర్తలకు అదొక సంబరంలో ఉంటుంది కదా అని ప్రవేశపెట్టి చేస్తున్నారు ఈ మధ్య కొన్ని సంవత్సరాల నుంచి. సో ఇప్పుడు కడపలో జరగబోతున్న మహానాడు అనేది కీలకం. వాళ్ళు ఐదు లక్షల మంది రావాలి, ఐదు లక్షల మంది వస్తారు అని చెప్తున్నారు. సాధారణంగా లక్షన్నర దాటాక ఐదు లక్షల మంది ఉన్నాయి, పది లక్షల మంది ఉన్నాయి, జనం ఎవరు లెక్క పెట్టరు. లక్షన్నర మంది వస్తే చాలు ఐదు లక్షల మంది వచ్చారని చెప్తారు. మూడు లక్షల మంది కనిపిస్తే చాలు పది లక్షల మంది వచ్చారని చెప్తారు. ఎందుకంటే అక్కడ ఉన్న లక్షలాది మందిని డ్రోన్ కెమెరాలో బంధించినా మొత్తం దొరకరు, ఏ ఫోటోకి దొరకరు. సో అదంతా కూడా జనం వచ్చినట్టే కనిపిస్తుంది. సో ఇక్కడ లక్షన్నర దాటాక ఎంతమంది అనేది అనవసరం, ఇంకా అసంఖ్యాకం కింద వెళ్ళిపోద్ది, సక్సెస్ అయినట్టే వెళ్ళిపోద్ది. సో ఆ లక్షన్నర మంది, ఆ లక్ష డెబ్బై వేల మంది అయితే ఖచ్చితంగా వస్తారు. అంత ప్రెస్టీజియస్గా ఉన్నప్పుడు ఖచ్చితంగా వస్తారు, దానికి తగ్గ ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. సో మహానాడుకి అయితే ఇప్పుడు ఓవరాల్గా ఓకే, మినీ మహానాడు ఎలా ఉన్నప్పటికీ జిల్లా స్థాయిలో మహానాడు కొంత సక్సెస్ అయ్యాయి కాబట్టి ఆ జోష్ ఇప్పుడు కడపలో ఉన్న మహానాడులో కూడా చూపించాలనుకుంటున్నారు. ప్లస్ లోకేష్ గారు కొత్త పాత్రలోకి వస్తున్నారు, లోకేష్ గారికి పట్టాభిషేకం, I mean working president కాబోతున్నారు. అలాగే కొత్త లీడర్షిప్ ఉంటుంది, ప్లస్ కొత్త ప్రాంతం కడపలో నిర్వహిస్తున్నారు కాబట్టి మేబీ ఈ ఉత్తరాంధ్రలో ఉన్న వాళ్ళు, గోదావరి జిల్లాలో ఉన్న వాళ్ళు వెళ్ళలేరేమో కానీ ప్రకాశం, నెల్లూరు జిల్లాల వాళ్ళ వరకు వెళ్ళొచ్చు కడప. ప్లస్ అటువైపు రాయలసీమలో ఉన్న అనంతపురం, చిత్తూరు, కర్నూలు వాళ్ళు కూడా కడప వరకు రావచ్చు. మేబీ ఆ ఐదు జిల్లాల వాళ్ళు వెళ్ళినా, ఆ ఆరు జిల్లాల వాళ్ళు వెళ్ళినా సరే చాలు, లక్షన్నర నుంచి రెండు లక్షల మంది ఈజీగా అటెండెన్స్, వాళ్ళు అనుకున్న టార్గెట్ రీచ్ అయిపోతారు. కానీ ఉత్తరాంధ్ర వాళ్ళు, ఉభయ గోదావరి జిల్లాల వాళ్ళు వెళ్ళాలి వెళ్ళాలి అంటే వాళ్ళకి ఆల్రెడీ టార్గెట్లు ఇచ్చారు. కొన్ని నియోజకవర్గాలకేమో మ్యాక్సిమం టార్గెట్లు ఇచ్చారు, కొన్ని నియోజకవర్గాలకు మినిమం టార్గెట్లు ఇచ్చారు. రాయలసీమలో అయితే మాత్రం ప్రతి నియోజకవర్గానికి పదివేల మందిని టార్గెట్ ఇచ్చారు. మీరు ప్రతి ఒక్కరూ పదివేల మందిని తీసుకురావాలి అని. పదివేల మంది అంటే మేబీ ఐదు వేల మంది వచ్చినా మూడు వేల మంది వచ్చినా చాలు. యాభై రెండు నియోజకవర్గాల నుంచి ఒక్కొక్కరు నువ్వు పదివేల మందిని తీసుకొస్తే ఎంతమంది అవుతారు అక్కడ? అంతమంది పట్టాలిగా. సో కొంతమంది ఐదు వేల మందిని తీసుకొస్తున్నారు, కొంతమంది మూడు వేల మందిని తీసుకొస్తున్నారు. సో ఓవరాల్గా మహానాడుని అయితే సక్సెస్ చేస్తారు. కానీ నియోజకవర్గ స్థాయిలో జరిగిన మహానాడులో మాత్రం చాలా చోట్ల ఈ అసంతృప్తి స్వరాలు, అసమ్మతి రాగాలు, అయిష్టత కొంత కనిపించింది అనమాట. Thank you.